అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఆషాఢ మాసంలోకి వచ్చేసాము. ఈ జూలై నెలలో మన నిండు కుండలాగా ఉండే కుంభరాశి వాళ్ళ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీళ్ళకి శని మీ రాశిలో ఉండటం వల్ల, గురువు వృషభంలో ఉండటం వలన చక్కగా మీకు అందరికీ కూడా సవాళ్లతో కూడుకున్నటువంటి అభివృద్ధే మీకు వస్తుంది. కెరీర్ పరంగా కూడా జూలై నెలలో కుంభరాశి వారికి కొంత సవాలుతో కూడుకున్నది రావచ్చు. మీరు పనిచేసే చోట కొన్ని అడ్డంకులు ఎదుర్కొనే అవకాశం రావచ్చు. మీ పై అధికారులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ పనికి తగిన గుర్తింపు లభించకపోవటం వలన నిరాశ చెందే అవకాశం ఉంది. అలాగే మీరు చేసే కృషికి తగిన ఫలితం లభించకపోవటం వలన నిరాశ చెందవచ్చు. పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఓపికతో వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ పనిని కష్టపడి చేయటము, అనవసరమైన వాదాలకు దూరంగా ఉండటము, మందగ్రహం యొక్క దృష్టి వల్ల మీ స్థానంలో ఉండటం వల్ల సత్సంబంధాలు కొనసాగిస్తూనే ప్రతిదీ పోస్ట్పోన్మెంట్ కావటం, ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్న వారికి అంత అనుకూలమైన సమయం మాత్రం కాదు. కొత్త ఉద్యోగాల అవకాశం పూర్తిగా ఆలస్యం అవుతుంది. మీరు ఆశించిన స్థాయి రాకపోవచ్చు. మీరు నిజంగా మార్పు కోరుకుంటే అవకాశాలు జాగ్రత్తగా పరిశీలించుకుని ఆగి నిర్ణయం తీసుకోండి. జూలై నెల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. కొన్ని నూతన అవకాశాలు లభిస్తున్నప్పటికీ వాటిని సద్వినియోగం చేసుకోవటం ఆలస్యము, ఆటంకాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక లావాదేవీలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నూతన వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది కాబట్టి వాటిని అమలులో జాప్యం ఉండవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు పెరగవచ్చు. చేతిలో రూపాయి లేదా అన్నట్లుగా ఒక్కోసారి అనిపించి మళ్ళీ అది కుదుటపడచ్చు. అందుకని ఆర్థిక వ్యవహారాలను పారదర్శకంగా ఉండండి. భాగస్వాములతో మంచి కమ్యూనికేషన్ కొనసాగించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణులతో సలహా తీసుకోండి. మార్కెట్ పరిస్థితులను నిశితంగా పరిశీలించి వ్యూహాత్మకంగా మార్చుకోండి. స్పెక్యులేషన్లో అసలు పెట్టపాకండి. పోస్ట్ పోన్మెంట్ అవుతూ ఉంటుంది మీకు వచ్చే ఆదాయం.
కుటుంబ పరంగా ఈ నెలలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇంట్లో చిన్న చిన్నపాటి తగాదాలు, మనస్పర్ధలు, ఏది ఒక కొలిక్కి రాకుండా వెనక్కిపోతున్నదా అన్నటువంటి భావన కూడా కలగవచ్చు. చక్కగా మీకు అంది వస్తారనుకున్న వాళ్ళు అయ్యో హెల్ప్ చేయలేకపోయామనే పరిస్థితి వస్తుంది. ఎవరి మీద మీరు ఆధారపడబాకండి. మీ ఆత్మ సంతృప్తితో మనోబుద్ధి వ్యవహారాలతో ప్రయత్నించి మీ స్వయం కృషితో ముందుకు వెళ్ళటం అలవాటు చేసుకోండి. ఇప్పటి నుంచే మీరు ఓపికతో వ్యవహరించటము, సంయమనం పాటించడం ద్వారా, ఇంటి పెద్దలు పాటించడం ద్వారా, సామరస్యంగా కొనసాగించడం ద్వారా, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనటం ద్వారా చాలా ముఖ్యంగా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నది. అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటమే మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామి సంబంధంలో కొన్ని సవాళ్ళను కూడా ఎదుర్కొంటారు. అపార్థాలకు చిన్నపాటి వాదనలు కూడా తలెత్తుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవటం, ఓపికతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఓపిక చాలా ముఖ్యం. జీవిత భాగస్వామితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. రాహు ప్రభావం వల్ల మాటల విషయంలో పొరపచ్చాలు రావచ్చు. అనవసరమైన వివాదాలు తలెత్తకుండా చూసుకోండి. చక్కగా భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పరస్పర అవగాహన, విశ్వాసము పెంపొందించుకోండి. అదే మీ బంధానికి బలమైన పునాదిగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవటం మంచిది. మీ బంధాలు మరింత బలపరుస్తుంది. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మూడో వ్యక్తి జోస్యం అస్సలు స్వీకరించబాకండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మూడో వ్యక్తిని మీ మధ్యగా తీసుకురావడం వల్ల సమస్య పరిష్కారం కంటే ఎక్కువ ప్రలోభాలకే లోనవుతుంది. అదే మీ జీవిత భాగస్వామికి ఇష్టమైన వారిని తోడు తెచ్చుకున్నప్పుడు మాత్రం వారిని సంయమనంగా కూర్చోబెట్టి అభిప్రాయాలు పాలు పంచుకోండి, వారి సలహా తీసుకోండి, నిర్ణయం మాత్రం మీ ఇద్దరే తీసుకోండి. అలాగే ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యము. ఆదాయం స్థిరంగా ఉంటుంది, అడక్వేట్గా ఉంటుంది, సర్ప్లస్ మాత్రం ఉండదు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే అది దాని నుంచి బయటపడవచ్చు. మీ బడ్జెట్ను అనుసరించి బడ్జెట్ పద్మనాభంలాగే ఉండండి, తప్పేమీ లేదు. పొదుపుపై దృష్టి పెడితే మంచిదే. పెట్టుబడి విషయంలో మాత్రం తొందరపడబాకండి. నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. కొంత మొత్తాన్ని ఎప్పుడూ దాచుకుని ఈ నెలకి పక్కన పెట్టుకోవటమే మంచిది. కనుక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యంపై ప్రభావం కూడా చూపించవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు. వీలైతే ఒకసారి డాక్టర్ను సంప్రదించండి, తప్పేమీ లేదు. సరైన ఆహారం తీసుకోండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, ఒత్తిడిని తగ్గించుకోండి.
మంచి నిద్రపోండి. ఏదైనా ఆరోగ్య సమస్య తలెత్తితే వెంటనే వైద్యుడిని సంప్రదిస్తారు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం ద్వారా మీరు అనేక సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకి ఈ నెలలో చదువుపై దృష్టి పెట్టడము కొంత కష్టంగా ఉండొచ్చు. ఏకాగ్రత నిరంతరం పక్కకు వెళుతూ ఉండే అవకాశం ఉన్నది కాబట్టి ఈ రాశి వారికి తల్లిదండ్రులు సహకరించండి. వారి ఏకాగ్రతలో పెట్టడానికి వారికి మీ సహాయ సహకారాలు ఎన్విరాన్మెంట్ని కలిగించండి. అలాగే గ్రహ ప్రభావం వల్ల ఇలా జరుగుతుంది తప్పితే వారు తప్పేమీ లేదని గ్రహించి వారికి ప్రోత్సాహం ఇచ్చి వారిని క్రమశిక్షణలో పెట్టే బాధ్యత మీ శ్రేయోభిలాషులందరి మీద ఉన్నది. కనుక ఈ ట్యూటర్లు కానీ, తల్లిదండ్రులు కానీ, స్నేహితులు కానీ చక్కగా సహకరించే వాళ్ళకి వాళ్ళ గ్రహ ప్రభావం వల్ల డైవేట్ అవుతున్నారు తప్పితే వారికి వ్యక్తిగతంగా మంచివారుగా భావించి ఈ రాశి వారికి సహకరించవలసిన బాధ్యత చుట్టుపక్కల అందరి వారి మీద ఉన్నది. అలాగే మంచి దృఢమైన మనసుతో కష్టపడి పనిచేయటం మాత్రం అంటే ఏంటంటే అసాధ్యమేదీ కాదు, కష్టసాధ్యంగా అన్నీ మీకు నెలలో వస్తాయి. మీ ఆరోగ్యము, సంబంధాలు ప్రత్యేక శ్రద్ధ వహించండి. చక్కగా ఈ వీలైతే ఈ శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయటం వల్ల కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్య నమస్కారాలు చేయటం కానీ సానుకూల శక్తి లభిస్తుంది. అలాగే మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. ప్రతి విషయాన్ని ఒక ప్లాన్డ్గా ఒక పేపర్ మీద రాసుకుని స్టెప్ బై స్టెప్గా మీ బద్ధకాన్ని నివారించుకుని ముందుకు వెళ్ళేటువంటి అవసరం మీకు ఉన్నది. ఇంకొక అద్భుతమైన ధార్మికమైన పరిష్కారం ఏంటంటే ఈ శని మందుడైన శనికి చక్కగా ఈ హనుమంతునికి సింధూరం శరీరం అంతా రాసి చక్కగా దాని మీద కనుక తైలాభిషేకం చేసినట్లయితే, హనుమంతుడికి తైలాభిషేకం చేసినట్లయితే శనిగ్రహ నివారణ పూర్తిగా అవుతుంది. దీనికోసమే చెప్తారు, ఏదో వారధి మీద వెళ్ళినప్పుడు నాయనా నీకు ఏలినాటి శని వస్తుందంటే పైన కూర్చోమని చెప్తే ఆయన ఏదో చెడు చేయడానికి ప్రయత్నిస్తే ఒక బండ ఎత్తి ఆయన మీద పెట్టాట. వెంటనే శని సర్వస్వ శరణాగతుడై, హనుమా నిన్ను నేను ఆశ్రయిస్తున్నాను, ఏం చేయమంటే నేను రామకార్యంలో ఉన్నప్పుడు నన్ను తాకబాక, అలాగే నా భక్తులు ఎవరైనా సరే రామకార్యం చేసినా రామనామం జపం చేసినా నన్ను ఆశ్రయించినా వారి జోలికి వెళ్ళబాక అని శనికి ఆజ్ఞ ఇచ్చాట. అందువల్ల మీకు చక్కగా హనుమంతునికి తైలాభిషేకం చేయటం కూడా శని నివారణకి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిష్కారం చేసుకోండి, చక్కగా ముందుకు వెళ్ళండి, ప్లాన్డ్గా వెళ్ళండి. మీ ఏకాగ్రత భంగానికి గ్రహాలే కారణం కాబట్టి చుట్టూ వారి సహకారంతో మీరు ఏకాగ్రత పెట్టి శ్రద్ధ పెడితే ప్రతిదీ కష్టసాధ్యమే కానీ అసాధ్యం కాదు. కనుక ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుంభరాశి వారందరికీ ధన్యవాదాలు.